Hi, hello, welcome back to my channel Akarsh and Mee talks. నేను మీకు మరి అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఆకర్ష్ గడి ఫోటోషూట్కి అయితే మేమైతే బయటకు వెళ్తున్నామండి. ఈరోజు మా ఆకర్ష్ గడికి post birthday photoshoot అనమాట. ఇది చూసారా మా వాడు ఎంతలా రెడీ అయిపోయాడో. ఫోటోషూట్ అంటే ముందే ఆనందంగా రెడీ అయిపోయాడండి. అక్కడికి వెళ్ళాక మాకు ఏం చుక్కలు చూపిస్తాడని భయమేస్తుంది మాకు. వాడి ఫోటోషూట్ ఎలా జరిగిందో అయితే చూసేయండి. ఇంక వాడైతే రెడీ అయిపోయాక నేను రెడీ అవుదామని కిందకైతే దింపానండి. ఇంకా వాడి పనుల్లో వాడైతే ఉన్నాడు. నేను సర్దిన హ్యాండ్ బ్యాగ్ అంతా తీసేసి వాడనమాట, వాడి లోపల ట్రైపాడ్ ఉంది. ఆ ట్రైపాడ్ కోసం వాడు ఎంతలా కష్టపడుతున్నాడో చూడండి. ట్రైపాడ్ తీసేసి ఇంకా ట్రైపాడ్ ఇరగ్గొట్టడానికి వాళ్ళ ప్రయత్నాలు అనమాట. ఇంకా మేమైతే ఫోటోషూట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇలా ఈ ఫొటోస్ మాకు కరెక్ట్గా అవుట్పుట్ రావడానికి మేము ఎన్ని కష్టాలు పడ్డామో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇంకా మమ్మల్ని అయితే అస్సలు సరిగ్గా అయితే ఉంచనివ్వలేదండి. చాలా అంటే చాలా తిప్పలు పెట్టేశాడు. ఇలా అవుట్పుట్ రావడం కోసం మేమైతే చాలా కష్టాలు పడ్డాము. ఇంకో చూడండి, మేము ఫస్ట్ అయితే ఇంకా ఫోటోషూట్కి అయితే స్టార్ట్ అయిపోయాం కదండి. ఇంకా ఫోటోషూట్ తీయడానికి కెమెరామ్యాన్ కూడా వచ్చేసారు. ఇంకా ఫస్ట్ ఒక చోట నుంచోబెడితే నిలబడేనండి అసలు, ఇంకా తిరుగుతూనే ఉంటున్నాడు. మా చెల్లి అయితే ఇంక ఫస్ట్ స్టార్ట్, నా వల్ల అవ్వట్లేదు అక్క నువ్వు రా అని చెప్పి కెమెరా అయితే అది షూట్ చేస్తూ ఉంటుంటే ఫొటోస్ నేనైతే ఇంక వాడి దగ్గరికి అయితే వెళ్ళాను. ఫొటోస్ ఎవరైనా నుంచుంటే తెస్తే వాడు వీడియో అనుకున్నాడు, అస్సలు నుంచోలేదండి. అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా అలా తిరుగుతూనే ఉంటున్నాడు. ఇంకా సరే అని చెప్పి కెమెరామ్యాన్ అన్న, మీరు నుంచుని మీరు అక్కడ నుంచుని పిలుస్తూ ఉండండి, ఇంకా వాడు మా కెమెరా వంక చూస్తాడని చెప్పేసి అన్నాడు. అటు చూడరా బాబు అంటున్నాను, చూడంటే పరిగెత్తేస్తాడు. ఇంక ఒకటే పరుగండి. ఫోటో స్టార్ట్ చేసిన కాడి నుంచి ఎండ్ అయ్యే వరకు ఒకటే పరుగు. కష్టపడి ఆ పోజులో ఒక ఫోటో వచ్చిందిలేండి. ఇంకా నెక్స్ట్ సెట్టింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మా చెల్లికి అయితే అప్పచెప్పారండి. అక్కడ వ్యూ బాగుంది అక్క, అక్కడ తీద్దామని చెప్పేసి అన్నాడు కెమెరామెన్. సరే అని చెప్పి ఇంక అక్కడ నుంచో, ఏంటంటే స్టిల్ ఏంటంటే ఆ గేట్ని పట్టుకుని నుంచోవాలన్నమాట. ఇది వచ్చేసి మా భీమవరంలో ఉన్న మార్కెట్ యార్డ్ అండి. తణుకు వెళ్ళే రోడ్లో ఉంటుంది. ఇక్కడైతే ఫొటోస్ అయితే చాలా క్లారిటీగా ఉంటుంది. ఎందుకంటే చుట్టూరు చెట్లు ఉంటాయి, దానివల్ల ఈ ఫొటోస్ అయితే చాలా క్లారిటీగా అయితే వస్తాయి. చాలా బాగుంటుంది కూడా, వ్యూ కూడా బాగానే ఉంటుంది. అక్కడ మొత్తం చెట్లు పొలాలు ఆ టైప్లో ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే అక్కడికి తీద్దామని చెప్పి ఇంకా అయితే మేము అక్కడికి తీసుకువెళ్ళాము ఫోటోషూట్. ఆల్రెడీ వీడికి బర్త్డేలో అయితే మా పైన అయితే టెర్రస్ మీద అయితే తీశారు. ఆ ఫొటోస్ సరిపోవని చెప్పి మళ్ళీ ఫోటోషూట్ ప్లాన్ చేయమని చెప్పారు. ఇంక సరే అయితే మేమైతే ప్లాన్ చేస్తున్నాం. మా చెల్లి పడ్డే కష్టాలు అయితే మామూలుగా లేవండి ఆ ఫోటోషూట్ కోసం. ఇక్కడైతే కష్టపడి ఇంకో ఫోటో కూడా తీసేసాము. ఇంక నెక్స్ట్ అయితే వేరే చోటకు వెళ్దామని చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్లారు. మా వాడు నడుస్తే ఒకటే దూకుడు, ఒకటే నడువుడు, అస్సలు నిదానం అయితే లేడండి. ఎందుకు తీసుకొచ్చాంరా బాబు ఫోటోషూట్కి, నేను అన్నాను కెమెరామెన్తో, ఎందుకండి ఫోటోషూట్ ఉన్న ఫోటోలతో కానిచ్చేయండి అని అంటే, లేదండి ఫోటోషూట్ కావాలి కదా. ఇంకా మా చెల్లి పడే తిప్పలు మామూలుగా లేవండి. వీడి ఫొటోస్ తీస్తుంటే మా జ్యోత్స్న వచ్చేసి అలా నుంచోండి ఇలా నుంచోండి అని చెప్పేసి వాళ్ళ అన్నయ్యకి చెప్తుంది, ఆ తమ్ముడికి అనమాట.
ఇంక మా చెల్లి అయితే వాడిని కూర్చో, ఇంక నేనైతే భరించలేనని చెప్పి మా చెల్లికి అయితే అప్పచెప్పేశాను అనమాట. మా చెల్లి ఇంక ఫొటోస్ అయితే తీపేస్తుంది. అక్కడ కూర్చోడంట, ఒక్క చోట కూర్చోడండి, ఇంట్లో కూడా కూర్చోడు అసలు ఒక చోట. మగపిల్లలంతా ఇంతేనేమోనండి, ఇంకా అసలు అల్లరే అల్లరి. మా జ్యోత్స్న అయితే కొంచెం కుదురుగా ఉంటుంది, అసలు అల్లరి చేయదు, పర్వాలేదు. అది కొంచెం అది కూడా కూర్చుంటానని చెప్పి ఫోటో దిగుతానని అన్ని చూడండి వాళ్ళ అక్క మీద ఎలా చేయేసి నుంచున్నాడో. ఇంక ఈ గెటప్తో అయితే ఫొటోస్ అయిపోయింది. నెక్స్ట్ అయితే డీజే టిల్లు డ్రెస్ అయితే వేసేసాం మా వాడికి. ఇంకా నా చేతిలో ఉన్న ఫోన్ కావాలంట, అది ఇవ్వి అది ఇవ్వి అది ఇవ్వి అని వెనకాల వచ్చేస్తున్నాడు. చూడండి ఎలా వస్తున్నాడో. అది ఇవి అది ఇంక ఇవ్వకపోతే ఏడుపు అనమాట, గోల గోల చేస్తాడు. ఇంక లాస్ట్కి ఇలా కాదని చెప్పి వాడి చేతికైతే ఒక బాల్ అయితే అప్పచెప్పామండి. ఇంకా ఆ బాల్తో అయినా కుదురుగా ఉంటాడేమో అని చెప్పి ఇంక బాల్ అప్పచెప్పేసి ఇంకా వాడిని ఆడుకోమని చెప్పేసి చెప్పాము. మా జ్యోత్స్న వాడు కొంతసేపు అయితే ఆడుకున్నాడు. అంగండి దాన్ని అంటే పోజులు ఇస్తుంది చూడండి, పోజ్ చెప్తుంది. ఇది మామూలు ముదురు కాదండి మా జ్యోత్స్న. ఫొటోస్కి ఎక్సలెంట్గా స్టిల్ ఇవ్వాలంటే అదే ఇస్తుంది అనమాట. సూపర్ స్టిల్స్ ఇస్తుంది ఫొటోస్కి అయితే మాత్రం. అంగండి బాల్ వేస్తూ ఉంటే చూస్తాడేమో అని అంటే చూడట్లేదు, ఆ బాల్తోనే ఆడుకుని. కానీ ఎలాగైనా సరే 1 ఇయర్ బేబీస్కి ఫోటో తీయించడం అంటే చాలా కష్టం. చిన్నప్పుడే బాగా తీయించుకునేవాడేమోనండి. మా జ్యోత్స్నకి చాలా ఫోటోషూట్స్ అయితే చేసాము, వీడికైతే తక్కువే అనమాట. వీడు చిన్నప్పటి నుంచి అల్లరే. ప్రతి మగపిల్లలు, మా నాన్నమ్మ చెప్పేది, ప్రతి మగపిల్లలు కూడా ఇంత అల్లరి చేస్తారు, నువ్వేం కంగారు పడక్కర్లేదని చెప్పి. ఇంకా మా చెల్లి అయితే కర్రెట్టుకుని బెదిరిస్తుంది దాన్ని, నుంచో నుంచో అని అంటే జోబులో చెయ్యెట్టుకోమంటే చూడండి ఎలా పెట్టుకుంటున్నాడో. వీడు మామూలుగా కింద జోబులో చెయ్యి, పై జోబులో పెట్టుకుంటానంటాడు. కర్ర ఇప్పుడు అంటే బాల్ ఇచ్చేయాలంట, బాల్ ఇవ్వలేదని చెప్పి ఇంకా నాన్న రచ్చ చేశాడు. ఇంకా దాని చేతిలో బాల్ లాగేసుకుంటున్నాడు. ఇంకా మా చెల్లి బాల్ లాగేసుకుని దాసేస్తుంది అనమాట. ఈ లోపల అయితే అక్కడికైతే ఒక హిజ్రా అయితే వచ్చారండి ఫోటోషూట్ కోసం. ఇంకా మా వాడు ఆ హిజ్రాని చూస్తూ కొన్ని ఫోటోలు అయితే స్టిల్ ఇచ్చాడనమాట. మా అమ్మని కూడా రప్పించాము, ఎందుకంటే ఆడిపిస్తుందని చెప్పి. ఫోటోషూట్లో ఎలా నేను అనుకున్నది ఒకటే అయ్యింది ఒకటే అండి. నేనైతే మామూలుగా అయితే ఫోటోషూట్ ఇక్కడ ప్లాన్ చేయలేదు, వేరేగా థీమ్స్ ఉంటాయి కదా అక్కడికి వెళ్దామని అనుకున్నాము. కాకపోతే ఆయన 2 డేస్ వరకు షార్ట్ ఖాళీ లేదని చెప్పేసి చెప్పారు. సరే కదా అని ఇంకా ఫొటోస్ ఎలాగా కావాలి కదా అని చెప్పి మార్కెట్ యార్డ్లో అయితే ప్లాన్ చేసాము. ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మేము ఇలాగ మా హస్బెండ్తో కలిసి ఇక్కడ ఫోటోషూట్ తీద్దాం, ఒక ఫోటో అయినా తీయండి మీ ఫ్యామిలీ ఫోటో అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ మేము బర్త్డేలో అయితే చాలా ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగేసాము. అస్సలు వాళ్ళ డాడీ దగ్గర కుదురుగా ఉండట్లేదండి, దిగిపోతానని చెప్పి ఏడ్చేస్తున్నాడు. ఇంకా నేను ఎత్తుకుందామని చెప్పి ఇంకా నేను తీసుకుంటున్నాను. మా చెల్లి వచ్చేసి ఆ బావగారు అక్క దగ్గర క్యారీ అవ్వడం మీరే తీసుకోండి అని చెప్పేసి అంటుంది.
నిజంగా నాడు నా దగ్గర ఆగడండి. అంత ఫోటో ఒక్క ఫోటో కూడా బాగా రాలేదు. ఎందుకంటే మేము ఎత్తుకుని దిగుతున్నాం కదా, ఎంతలా కెమెరామెన్ అని చాలా ఓపికగా అయితే ఫొటోస్ అయితే తీసాడనే చెప్పుకోవచ్చు. నేను ఎత్తుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. మా జ్యోత్స్న చూడండి మధ్యలో వచ్చేసి నువ్వెత్తుకో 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 రత్న అంటుంది. నన్ను పెద్దమ్మ అని పిలవదండి, అది రత్న అని పిలుస్తుంది. నా ఒళ్ళో కూడా ఉండట్లేదు. సరే ఇంకా బతిమాలి ఇంకా ఒక్క ఫోటోకి అయితే పోజ్ ఇవ్వరా బాబు అని చెప్పేసి ఇంకా అలాగే ఒక్క ఫోటో అయితే ఏదో రకంగా కష్టపడి ఒక్క ఫోటో అయితే తీసుకున్నామండి మేమైతే. ఎక్కువ కూడా కాదు, మా ఫ్యామిలీతో అయితే ఒక్క ఫోటోనైతేనే తీసుకున్నాము. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మేము ఫొటోస్ తీసేసుకున్నాము. మేము ఫొటోస్ తీసుకున్నదైతే ఇంక వేరే గెటప్ చేంజ్ చేద్దాం అనుకున్నాము. మా ఆకర్షణ అయితే ఆకర్షణలా రెడీ చేయాలని మా డ్రీమ్ అనమాట ఎప్పటి నుంచో. ఆల్రెడీ వాడికి చిన్నప్పుడు ఒకసారి అయితే మేము రెడీ చేసాము. రెడీ చేసి ఫొటోస్ అయితే తీసామన్నమాట. ఇంకొక కష్టపడి అయితే ఒక ఫోటో అయితే వచ్చింది. కెమెరా మ్యాన్ అంటున్నాడు, అక్క ఈడితో నువ్వు ఎలా ఏగుతున్నావు అక్క, అందుకే నువ్వు ఇలా అయిపోతున్నావా అని చెప్పేసి అన్నాడు. ఇలాంటోడు ఒక్కడున్నాడంటే చాలా అక్క, సంవత్సరం సంవత్సరం పాటు ఇంకా అయిపోతుంది నీ పని అయితే, సంవత్సరానికి ఇంకా దారుణంగా తయారవుతావు అని చెప్పేసి అంటున్నాడు కెమెరామ్యాన్. ఇంక తప్పదు కదండి మగపిల్లల కన్నాక ఇంకా తప్పదు. మా జ్యోత్స్న అయితే చాలా సైలెంట్గా ఉంటుందండి. ఈడైతే అల్లరి అల్లరి చేస్తూనే ఉంటాడు. మరి మా నాన్నమ్మ ఇంక చెప్తూనే ఉంటుంది, మగపిల్లలు అంతే మగపిల్లలు అంతే అంటూనే ఉంటుంది. ఇంకండి మా కెమెరామ్యాన్ అయితే ఆడు వెనకాల తిప్పలు పడుతున్నాడు అనమాట. కెమెరా ఎంచుకుని ఆడెక్కడ ఫోజిస్తాడా, ఎక్కడ ఫోటో దిగుదామని చూస్తున్నాడు. ఇంకా మా వాడు ఆకర్షణ ఇలా రెడీ అయిపోయాడండి. మా వాడు ఆకర్షణ గెటప్లో ఎలా ఉన్నాడో చూడండి. ఆకర్షణ ఇలా రెడీ చేస్తానమాట. ఆకర్షణ ఎలా ఆకర్షిస్తున్నాడో చూడండి అందరినీ కూడా. వాడికి హెయిర్ బ్యాండ్ అయితే పెట్టామండి. క్వీన్ అనమాట. ఇప్పుడు కింగ్ నుంచి క్వీన్లా తయారయ్యాడు. వాంగోని వాళ్ళ అక్కకి ముద్దు పెడుతున్నాడు. ఎలా ముద్దు పెడుతున్నాడో చూడండి. చాలా కామెడీగా అనిపించిందండి. కానీ చాలా కూడా ఇసుకైతే వచ్చేసింది. మా చెల్లి అయితే కర్రించుకుని బెదిరిస్తానే ఉంది ఫొటోస్ కోసం, దిగు దిగు అని చెప్పి వాడైతే ఏడిపిస్తానే ఉన్నాడు. కెమెరామెన్ కూడా చాలా ఓపికగా అయితే ఫొటోస్ అయితే తీసారండి. అప్పటికి మనకి క్లైమేట్ 4-5 అయితేనే బాగుంటుంది. ఇంకా 5:30 అయితేనే చీకటి పడిపోతుంది అనమాట. లాస్ట్ ఆకర్షణ గెటప్లో ఫొటోస్ అయితే కొంచెం డల్ అయితే అయిపోయినాయి. మీకు కనిపిస్తూనే ఉన్నట్టుంది. ఇప్పటి వరకు చాలా బాగుంది కెమెరా క్లారిటీ అయితే, ఇప్పుడైతే కొంచెం డల్ అయిందనమాట. ఇంకా వేరే అతను కూడా వచ్చి అక్కడ ఒక అది అయితే అక్కడ పెట్టేసింది. మామూలుగా అయితే మా వాళ్ళు లాగేశారనమాట. ఇంకో కెమెరామ్యాన్ వచ్చి అది కూడా అక్కడ కూడా ఫోటో తీశారు. ఎంత ఎఫర్ట్ చేశాక మేము పడిన కష్టానికైతే ఫలితం అయితే ఇలా వచ్చిందండి. ఈ ఫొటోస్ అయితే ఎడిటింగ్ అయితే చేయలేదు. వితౌట్ ఎడిటింగ్తో మా కష్టానికి ఫలితం అయితే ఇదనమాట. ఈ విధంగా అయితే మా ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయిందండి. చాలా బాగా అయితే ఫొటోస్ అయితే వచ్చాయి అనుకున్నాం. మేము పడిన కష్టానికైతే ఫలితం ఇదనమాట. ఈ విధంగా అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ అయిందండి. మీరు కనుక ఫుల్గా వ్లాగ్ చూసినందుకైతే thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching.